దివ్యాత్మ స్వరూపులైన జీకేఎంసీ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారము. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ నాడు ఉచిత క్రియాయోగ ధ్యాన శిక్షణ తరగతి సికింద్రాబాద్లో జరుగుతున్నది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకే క్లాస్ ఉంటుంది. మధ్యాహ్న భోజన వసతి ఉంటుంది. అందరూ ఆహ్వానితులే. వచ్చేవాళ్ళు తప్పకుండా ఆధార్ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రావాలి. ఆధార్ కార్డు జిరాక్స్ లేనిచో ఎంట్రీ ఉండదు కనుక తప్పనిసరి ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రావాలి. అన్ని ఉచిత సేవలు, అందరూ ఆహ్వానితులే. అడ్రస్ వచ్చేసి సికింద్రాబాదులోని హైదర్ బస్తీ, జీరా బోయిగూడ, హైదర్ బస్తీ, గుజరాతీ హై స్కూల్ ఫంక్షన్ హాల్లో ఉచిత క్రియాయోగ ధ్యాన శిక్షణ జరుగుతున్నది సికింద్రాబాద్ పట్టణంలో. కనుక ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేస్తే అడ్రస్ లొకేషన్ పంపించడం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.